అన్న నమస్తే అన్న మీ పేరు చినరంగన్న ఏ ఊరు మీది పెదకడూరు మండలం కర్నూలు డిస్టిక్ పెదకడూరు గ్రామం ఎన్ని ఎకరాలు ఇది మిరప వేసిందని మీరు ఎకరా వేసినారా అయితే మీరు ఈ రీసెంట్గా అంటే ఒక ఒక వారం పది రోజుల కిందట ఈ మీ చేనుకి ఏ మందు కొట్టినారు గ్రాండెక్సా మీ చేతిలో ఉన్న డబ్బా కొట్టినారా ఎన్ని రోజులు అయింది కొట్టేది పది రోజులు అయిందా మళ్ళీ కొట్టక ముందు ఎట్లా ఉండే నీ చేను అనేది ఉమ్.
నమస్తే అన్న. చిన్న రంగన్న పెద్దకడబూరు మండలం ఆ, ఆ. ఎకరా ఆ. గ్రాండ్ ఎక్స్ అవును సార్. పది రోజులైంది చేను కుషన్ పడింది పెరగడం లేకుండా చాలా ఈ కారం ఉండే సార్ అది ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత బాగా వచ్చింది ఆ.
ఆ. ఉమ్. బాగా వచ్చిందా ఎన్ని రోజులు అయింది కొట్టేది పది రోజులు అయిందా మళ్ళీ కొట్టిన తర్వాత నీకు అది ఏమేమి గమనించినావు దాంట్లో మేజర్గా
పది రోజులు ఆ. సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినవి గ్రోతింగ్ ముడత గిడత బాగా పోయింది క్లియర్ అయింది ఆ ముడత అసలు ప్రయోజనం లేకుండా బాగా వచ్చింది ఆ.
ఆ. ఉమ్. ముడత క్లియర్ అయిందా అంతకుముందు ముడత ఉండేనా ఆ. బాగా వచ్చిందా ముడత మొత్తం క్లియర్ అయింది సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయి గ్రోత్ కూడా బాగా వచ్చింది ఆ, అదేవిధంగా ఎన్ని రోజులైందా కొట్టేది
ఆ, క్లియర్ అయింది బాగా వచ్చినావు సార్ ఆ, బాగా వచ్చింది తో ఈరోజు పది రోజులే ఉమ్.
పది రోజులైంది పది రోజుల వరకు ఏం మందు కొట్టలేదు కొట్టిన తర్వాత అదొకటే కొట్టినావా దాంట్లో ఏమైనా కలిపినావా
ఏం కొట్టలేదు
ఎస్ఎల్ఆర్
ఎస్ఎల్ఆర్ కలిపినాము ఆ.
ఎస్ఎల్ఆర్ అది కలిపి కొట్టినావు పది రోజులైంది పది రోజుల వరకు కూడా ఏం ముడత గిడత సమస్య ఏం రాలేదు ఆ, సరే తర్వాత ఏం కొట్టినావు అది కొట్టిన తర్వాత
ఆ. ఏం రాలేదు ఇంకా
స్పెక్టర్
ఈ స్పెక్టర్ కొట్టినాము నిన్ననే కొట్టింది ఇది ఆ.
అది కొట్టి నిన్న కొట్టినారా ఎన్ని రోజులు అయింది అది కొట్టి నిన్న కొట్టినారా నిన్న సాయంత్రం కొట్టినారు అయితే గ్రాండెక్స్ ఆ, రైతులు ఎవరైనా సరే మందులు వాడుకోవచ్చు అంటావా అవి వాడుకోవచ్చా వాడుకోవచ్చా ముడతకి దాంతోపాటు గ్రోత్ భారానికి బాగా పనిచేసింది బాగా పనిచేసిందంట ఎక్కడ తీసుకున్నావు మందు అది
నిన్న నిన్న సాయంత్రం కొట్టినాను ఆ. ఏ వా- వాడుకోవచ్చు సార్ ఆ. బాగా వస్తుంది ఆ, బాగా పనిచేస్తుంది ఇయ్య.
జాలరెడ్డి
రా రాఘవేంద్ర ట్రేడర్స్ పెద్దకడూరులోన పెద్దకడూరులోన రాఘవేంద్ర ట్రేడర్స్ ఆయన పేరు వచ్చేసి
ఆ, రా- ఆ, రాఘవేంద్ర ట్రేడర్స్ పెద్ద
జాలవాడ
జాలవాడి రెడ్డి జాలవాడి రెడ్డి అంటారు అక్కడ తీసుకున్నారా ఆ, అదే రైతులు ఎవరైనా సరే వాడుకోవచ్చు కదా గ్రోత్ బాగానికి ముడతకైతే బాగా పనిచేసింది బాగుంది ఎవరైనా రైతులు వాడుకోవచ్చు అంటావు ఓకే ఓకే సైడ్ బ్రాంచెస్ మంచిగా రావడానికి ఆ, ముడతకైతే కనుక బాగుందంట ఓకే ఓకే తర్వాత ఈ స్పెక్టర్ స్ప్రే చేసిన తర్వాత ఇంక ఇంకో నాలుగు రోజులు ఉంటే దాని రిజల్ట్ కూడా తెలుస్తుంది ఉమ్, అదొకటే కొట్టినావా అది స్పెక్టరు అదొకటే కొట్టినావా దాంట్లో ఏమైనా కలిపినావా
జాలవాడి రెడ్డి అంటాము ఆ. ఆ. వాడుకోవచ్చు సార్ బాగుంది రిజల్ట్ అయితే బాగుంది సార్ ఆ. వాడుకోవచ్చు బాగా వస్తుంది బాగుండదు రిజల్ట్ కనపడుతుంది సార్ అదే అవు ఇది ఒకటే కొట్టినాను ఆ.
అదొకటే.
ఇది ఒకటే సార్ ఆ.
అదొకటేనా రైట్ రైట్ ఓకే అన్న సరే థ్యాంక్ యూ.